నమస్తే. మళ్ళీ ఉమ్మడి రాజధాని ఎందుకని షర్మిల జగన్ మీద ఫైర్ అవుతున్నారు. మరి ఇన్నేళ్ళు మీరు ఏం చేయండి, ఇప్పుడేం చేయబోతున్నారు అని చెప్పేసి కోప్పడ్డారు. సో ఇప్పుడు దీని అంతటిని వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు ఏం చేశారు, ఇప్పటిదాకా చప్పట్లు కొట్టుకుంటూ కూర్చున్నారా, చిడతలు వాయించారా అని చెప్పేసి కామెంట్స్ చేశారు షర్మిల జగన్ పైన.
అవును,
అసలు అంటే ఏమంటారు ఈ ఉమ్మడి రాజధాని గురించి?
ఉమ్మడి రాజధాని అంశము ఏంటంటే, నేను అనుకుంటున్నా, అంటే నా అభిప్రాయం వరకు ఈ కృష్ణా జలాలు అలాగే నీటి కేటాయింపుల కోసం తెలంగాణ అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరుగుతుంది, రభస జరుగుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పాయింట్అవుట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర అసెంబ్లీలో ఏం మాట్లాడారో అది చూపిస్తూ కూడా ఇక్కడ గత ప్రభుత్వం మీద కాంగ్రెస్ ప్రభుత్వం దుయ్యబడుతుంది. మీరు ఒకటైపోయారు, రాష్ట్ర ప్రయోజనాలు గాలికి వదిలేశారు, మీరు కేవలం జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గానే ఎక్కువ ఇవ్వాల్సిన నీటి కేటాయింపుల కన్నా ఎక్కువ నీరు కేటాయించారనే అంశం మీద అది జరుగుతుంది.
అవును.
మరోవైపు మొన్న ఒక 4 డేస్ బ్యాక్ ఇప్పుడు షర్మిల గారు రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అయితే కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు లేదా కేసీఆర్ గారు సపోర్ట్ ఇచ్చిన విధానం, ఇవన్నింటిని కూడా రేవంత్ రెడ్డి గారు సలహాలు సూచనలు షర్మిల గారికి ఇస్తూ మీరు ఈ అంశం మీద మాట్లాడినన్ని ఎడ్యుకేట్ చేశారన్న కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. మరి దాంట్లో వాస్తవం ఎంత తెలియదు. కలవడం అయితే కలిశారు, మరి ఒకే పార్టీకి చెందిన ఇద్దరు వ్యక్తులు కాబట్టి ఈవిడ ఆంధ్ర పీసీ చీఫ్, ఆయన తెలంగాణ పీసీ చీఫ్, పైగా ఆయన ముఖ్యమంత్రి.
అవును.
సో పీసీ చీఫ్ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి సీనియర్ లెక్క సలహాలు సూచనలు అడగడం తప్పులేదుగా, డిస్కస్ చేసుకుని ఉండొచ్చు మేబీ. బట్ ఇవే అంశాలు కొలుక్కొచ్చాయని కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇప్పుడు షర్మిల గారు ఏమంటున్నారంటే, ఇలా రాజధాని గురించి ఇన్ని రోజులు ఎందుకు పట్టించుకోలేదని నేను అంటున్నా అంటే, వీళ్ళు కూడా నాగార్జున సాగర్ గురించి కానీ, లేదా ఎక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం రాలేదు కాబట్టి వీళ్ళకి ఇంకా ఆటలు సాగవనో, లేదా వీళ్ళకి సంబంధించిన ఆస్తులు పాస్తులు, వీళ్ళకి సంబంధించిన అన్ని డీలింగ్స్ బిజినెస్లు అన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగానే చాలా వరకు ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే వీటన్నిటికీ ఇబ్బందులు కలుగుతాయి, వీళ్ళు చిక్కుల్లో పడతారనే ఉద్దేశంలో ఉమ్మడి రాజధానికి 10 ఏళ్ళు ఉంది కదా, తెలంగాణని విడగొట్టినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు అటు ఆంధ్ర వాళ్ళకి రాజధాని, తెలంగాణకి కూడా రాజధాని హైదరాబాద్ అనే విధంగా వాళ్ళు అప్పుడు సెటిల్ చేశారు. సో ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోవస్తుంది, రేపు ఈ ఏప్రిల్తో అయిపోతుంది, కొత్త ప్రభుత్వం కూడా అంత ఇదయ్యి. సో అలాంటప్పుడు మళ్ళీ వీళ్ళకి ఇంకా ఇబ్బందులు కలుగుతాయనే ఉద్దేశంతో ఇంకొక 2 ఏళ్ళు పొడిగించమని అడిగి ఉండొచ్చు. అలా అడుగుతున్నప్పుడు చంద్రబాబు గారు ఎస్టాబ్లిష్ చేసిన అమరావతిని మీరెందుకు పెడచెవిన పెట్టారు, మీరెందుకు నిర్లక్ష్యం వహించారు, మీరెందుకు పట్టించుకోలేదు అనేది ఒక అంశం. పోనీ మీ ప్రభుత్వం వచ్చి 5 ఏళ్ళు అయిందిగా, ఇప్పుడు మీరు అనుకుంటున్న 3 రాజధానుల అంశం ఏదైతే తెర మీద తెచ్చారో, ఇప్పుడు ఆ 3 రాజధానులు ఒకటైనా రాజధానిగా చేశారా? చేయలేదు. ఎందుకు చేయలేదు? దేనికోసం చేయలేదు? ఇది ఎవరి వైఫల్యం? కేవలం ప్రజల దృష్టిని మరల్చడానికే 3 రాజధానుల అంశాన్ని తెర మీద తీసుకొచ్చారా, లేదా తెరవనికి ఇంకేమైనా జరుగుతుందా? ఇది మనకు తెలియదు సామాన్యులకి.
అవును,
కొన్నేళ్ళు అయిపోయాక మళ్ళీ ఇంకో ఏదో ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఓహో అందుకు ఇప్పుడు ఇలా వాళ్ళు అలా డ్రాయ్ చేశారా, ఓడి అమ్మ దాని వెనక ఎంత ఉందా అని అప్పుడు మనం నోరెళ్ళబెట్టి పేపర్లో న్యూస్లో చదువుకోవడమే కదా.
అంతే అంతే.
అలాగే ఇప్పుడు షర్మిల గారు ప్రశ్నించేది కూడా ఆ యాంగిల్లోనే ప్రశ్నిస్తున్నారు. ఒకటి, మీరు రాజధాని కట్టుకోలేకపోయారు, 5 ఏళ్ళు ఆయన కట్టాడు, అది వద్దు అనుకున్నారు ఎప్పుడో, అదే ఇంకొక 5 ఏళ్ళు మీరైనా కట్టొచ్చుగా. 5 ఏళ్ళు ఆయన ఒక 70% వరకు ఎస్టాబ్లిష్, 80% వరకు ఎస్టాబ్లిష్ చేసి వదిలేశాడు. మిగతా 20% పూర్తి చేయడానికి మీకు ఎన్నేళ్ళు కావాలి? 1 ఇయర్ చాలు. పోనీ ఆయన నచ్చలేదు, మీరు పడగొట్టేశారు అనుకుందాం, ఆయన పెట్టింది మీకు క్యాపిటల్ ఇష్టం లేదు అనుకుందాం. మరి మీకు ఆయన 70-80% కట్టినప్పుడు మీరు కూడా క్యాపిటల్ 70-80% ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయాల్సింది, కనీసం వెళ్ళి మారాల్సింది, అక్కడ ఉండాల్సింది. దానికి వైసీపీ నాయకులు కొంతమంది సపోర్టుగా ఎలా మాట్లాడుతున్నారంటే, ఫస్ట్ ఈ అంశాన్ని వైవి సుబ్బారెడ్డి గారు లేవనెత్తారు.
అవును.
ఎందుకు? ఆయన రాజ్యసభ నామినేషన్లో ఉన్నారు, రేపు రాజ్యసభ ఎంపీ అయిన తర్వాత కేంద్రంలో రాజ్యసభలో ఈ అంశం ప్రస్తావించాలని వాళ్ళ ప్లాన్ అని నేను అనుకుంటున్నాను. సో దానికి సపోర్టివ్గా బొత్స గారు కూడా ఎలా మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ను వదిలేశారు కాబట్టి మనకి క్యాపిటల్ మీద హక్కు లేకుండా పోయింది, అందుకు మనం అన్నీ చక్కదిద్దుకోవాలంటే ఇంకో 2 ఏళ్ళు అవసరమే కదా అన్నట్టుగా బొత్స గారు మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇదే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఉండి ఆంధ్ర పరిపాలన చేస్తే రాష్ట్రం ఎక్కడ ఉంటుండగా హైదరాబాద్లో ఇంకేం పని, అక్కడ ఉంటున్నాడేంటి, ఇంకా రావడం ఇష్టం లేదా అంటారు వీళ్ళే. ఆయన హుటాహుటిన అప్పటికప్పుడు ఒక ఏదో ఇల్లు తీసుకొని విజయవాడలో ఉంటూ అమరావతిని ఎస్టాబ్లిష్ చేస్తూ అక్కడే ఇల్లు కట్టుకుని అన్ని చేస్తే ఇప్పుడు ఇలా అంటున్నారు, తలకేస్తే మెడకేస్తే కాలుకి, కాలుకేస్తే మెడకి మాట్లాడితే ఇంకేం చెప్తాం? సో ఈ అంశంలో భాగంగానే షర్మిల గారు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. మరి ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడలేదు? ఎలక్షన్స్ ముందు మాట్లాడడం ఏంటి? మరలా ప్రజలకి మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం, మభ్యపెట్టే ప్రయత్నం. ఇప్పుడు వైజాగ్ క్యాపిటల్ అన్నారు, ఓకే. వైజాగ్లో ఒక్కసారైనా అసెంబ్లీ సమావేశాలుగా నిర్వహించారా? లేదు. పోనీ అంత ఇష్టం కాబట్టి ఆ ఋషికొండని గుండు కొట్టించారు కదా, అక్కడ ఇల్లు కట్టారు కదా, అది ఇంకా పూర్తి అవ్వలేదు అనుకుందాం. అక్కడ వైజాగ్లో ఏదో వేరే గెస్ట్ హౌస్లోనో, గవర్నమెంట్ సర్క్యూట్ హౌస్లోనో, ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోనో ఎక్కడో ఉండొచ్చు కదా, లేదా అద్దెకు ఒక ఇల్లు తీసుకోవచ్చు కదా. లేదు గట్టిగా తలుచుకుంటే చక్రవర్తి మహారాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొదవా అన్నట్టుగా ఆయన తలుచుకుంటే 6 నెలల్లో కన్స్ట్రక్షన్ లేచిపోదండి. ఇప్పుడు మ్యాక్సిమం 1 year వెళ్ళే ఉద్దేశం లేదు. పోనీ అక్కడి నుంచి రూల్ చేయొచ్చు కదా, అది లేదు. ఇట్లా ఇంత క్లియర్గా ఓపెన్గా కనబడుతున్నా కూడా ఇంకా ప్రజలకు ఏదో చెప్పే ఉద్దేశం ప్రయత్నిస్తారంటే నిజంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలి వైసీపీ వాళ్ళకి. నాకు ఇష్టం లేదబ్బా, ఇది నేను చేయను, ఊరికే మీరు వీళ్ళు కట్టింది మేము ఇష్టం కట్టమని అనుకోవట్లేదు అని ధైర్యంగా చెప్పేస్తే అయిపోయింది కదా. ఇక్కడ ఓన్లీ వీళ్ళ ఈ ఒక పర్టికులర్ ఒక సామాజిక వర్గానికి ఫేవర్ చేయడానికి ఇక్కడ కట్టారు, నేను ఇది ఎంత మాత్రం ఒప్పుకోను. పోనీ మళ్ళీ వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పించేసేయండి, లేదంటే పూర్తిగా కన్స్ట్రక్షన్ లేకుండా చేసేయండి. ముందు ఆయన అక్కడ ఉండొద్దు. తాడేపల్లి అనేది అమరావతి రీజన్లో ఉన్న భాగమే కదా, విజయవాడకి గుంటూరులో ఉన్న మధ్య భాగమే కదా, అక్కడ ఎందుకు ఉండాలి ఆయన? ముందు అక్కడ ఉండొద్దు. నీకు అక్కడ ఇష్ట రాజధాని ఇష్టం ఆ ఛాయల్లో ఉండకుండా రాజమండ్రి వెళ్ళిపో, వైజాగ్ వెళ్ళిపో, కర్నూలు వెళ్ళిపో, కడప వెళ్ళిపోండి. అప్పుడు కరెక్టేరా ఆయనకి ఇష్టం లేదు చేశాడా అనుకోవడానికి. అది చేయలేదు, ఓన్లీ కప్పిపుచ్చడానికి ఇవన్నీ కూడా. ఇప్పుడు మళ్ళీ 2 ఏళ్ళు పొడిగించే అంశం ఎందుకంటే నెక్స్ట్ కూడా కేసీఆర్ గారు వస్తారనుకున్నారేమో, అందుకే ఇన్ని రోజులు ఆ టాపిక్ ఎత్తలేదు. కేసీఆర్ గారు ఎప్పుడు రాలేదో వీళ్ళకి వెలక్కాయ పడినట్టు అనిపించి ఉండొచ్చు, లేదా కేసీఆర్ గారు లేరు కాబట్టి రేవంత్ రెడ్డి గారితో పొంతన కుదరట్లేదు కాబట్టి ఇట్లా కొత్తగా అంశం తెరవైపు తీసుకొచ్చి ఉండొచ్చు మేబీ. అంటే అందుకే చెప్తున్నాను, ఎందుకంటే మొన్న కృష్ణా జలాల అంశం నీటి జలవనరుల కేటాయింపు సంబంధించి కూడా 30న కౌంటింగ్ పోలింగ్ అయింది, 3వ తేదీన కౌంటింగ్, 1వ తేదీన ఆ నీటిపారుదల శాఖ సెక్రటరీతో లేఖ ఎలా రాయిస్తారు అంటే మళ్ళీ ఇలే వచ్చేస్తాం అనుకున్నారా? అది క్లియర్గా అసెంబ్లీలో కూడా చూపించారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రొజెక్ట్ వేసి కూడా. 30న పోలింగు, 3వ తేదీన కౌంటింగ్.
అంతే.
ఈ మధ్యన 1వ తేదీన డిసెంబర్ 1ని ఎలా చేయించారు? 1 డిసెంబర్ 2023 అని క్లియర్గా ఉంది ఆ లేఖలో. వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా అనుకున్నారేమో, వైసీపీ వాళ్ళు కూడా కేసీఆర్ గారు వస్తారు మనకేం ప్రాబ్లం లేదని. ఎప్పుడైతే ఇలాగ జరిగిందో ఇప్పుడు ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఇంకో 2 ఏళ్ళు మేము క్యాపిటల్ కట్టుకోలేదు అందు పొడిగించాను అంటారు. కేసీఆర్ గారి ప్రభుత్వం అంటే ఓకే అని అంటారేమో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, ఓకే ఓకే అందు. మీరు 10 ఏళ్ళు ఏం చేశారు? రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళు అవుతుంది. 2014 ఏప్రిల్లో అనౌన్స్ చేసేసారు, పార్లమెంట్లో ఓకే చేసేసారు. ఆఫ్ కోర్స్ గవర్నమెంట్ వచ్చాక వీళ్ళు జూన్ 2 ప్రకటించుకున్నారు. మరి ఆ జూన్ 2 కూడా మళ్ళీ అంత పెద్ద ఇష్యూ, అది కూడా ఒక వివాదమే. అప్పుడు విమోచన దినోత్సవంగా సెప్టెంబర్ 17 అని అనుకున్నారు. ఇప్పుడు దాన్నే సెప్టెంబర్ 17నే అవతరణ దినోత్సవంగా ఏదో చేయొచ్చు కదా, చేయలేదు. అంటే దానికి మళ్ళీ ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశం మరేంటో తెలియదు కానీ చేయలేదు. జూన్ 2 చేశారు. 2014 నుంచి ఇప్పటికి 10 ఏళ్ళు సరిపోలేదా అనే సందర్భం వస్తుంది కదా.